నేటి సమాజంలో విద్యార్థులు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగడం ద్వారా సమాజానికి సేవ చేయాలి అనే దృక్పథాన్ని అలవర్చుకోవాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. స్థానిక ప్రభుత్వ అటానమస్ కళాశాలలో టాప్ ర్యాంకర్లకు ఆయన చేతుల మీదుగా అవార్డులు ప్రదానం చేశారు. ప్రభుత్వ అటానమస్ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షుడు మొళ్ల మాధవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కందుల దుర్గేష్ మాట్లాడుతూ, చాలా కళాశాలల్లో పూర్వ విద్యార్థుల సంఘాలు కొంతకాలం వరకే పనిచేస్తాయని, ఆ తర్వాత కాలగర్భంలో కలిసిపోతాయని, అయితే ఇక్కడ మాత్రం మాధవ్ నేతృత్వంలో కళాశాల బాగుండాలని, ఒక్క గజం కూడా అన్యాక్రాంతం కాకుండా చూడాలని రాజకీయ పక్షాలను సైతం ఏకం చేసి ఉద్యమాన్ని నడిపించిన విషయాన్ని గుర్తు చేశారు. మాధవ్ను స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు ముందుకు సాగాలని సూచించారు. నిత్యం రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకునే తాము ఇటువంటి కళాశాలకు వచ్చి స్ఫూర్తివంతమైన మహానుభావుల పేరుతో నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో పాల్గొనటం ద్వారా మనసు ప్రశాంతత లభిస్తుందన్నారు. కళాశాల టాప్ ర్యాంకర్స్లో ప్రకాశం పంతులు పేరు మీదుగా అవార్డులు ఇవ్వటం గర్వకారణమన్నారు. నేడు ప్రజలందరూ స్వతంత్రంగా స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నారంటే వారి కృషే కారణమన్నారు. ప్రిన్సిపల్ డాక్టర్ రామచంద్ర ఆర్కే మాట్లాడుతూ, కళాశాల నాక్ ఏ గ్రేడ్కు అవసరమైన సహాయ సహకారాలు మంత్రి దుర్గేష్ అందించారని అన్నారు. మాధవ్ మాట్లాడుతూ, ఈ కళాశాలలో చదువుకున్న టంగుటూరి ప్రకాశం పంతులు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారని, రాజమహేంద్రవరం మున్సిపల్ చైర్మన్గా 30 సంవత్సరాల వయసులోనే బాధ్యతలు నిర్వర్తించారని అన్నారు. గాంధీ పిలుపుతో యావదాస్తిని స్వాతంత్ర ఉద్యమానికి అందజేసిన ఘనుడన్నారు. అనంతరం టాప్ ర్యాంకర్లకు అవార్డులు ప్రదానం చేసి అభినందించారు. కార్యక్రమంలో అల్యూమిని ప్రతినిధి ఎస్ఆర్ఎస్ భార్గవ్, గద్దె సుధాకర్, ఎస్ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఎన్సిసి క్యాడెట్స్ కానీ ఎన్ఎస్ఎస్ వారు కానీ చాలా క్రమశిక్షణాయుతమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించడం, తద్వారా కళాశాల యొక్క పేరు ప్రఖ్యాతులు ఇనుమడింపజేసే విధంగా వారు చేస్తున్నటువంటి కృషి, ఇవన్నీ కూడా కళ్ళ కట్టినట్టుగా కనబడతా ఉన్నాయి. చాలా కాలం తర్వాత రాజమండ్రి ఆర్ట్స్ కళాశాలలో ఈ రకమైనటువంటి వాతావరణాన్ని చూడగలుగుతున్నందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా మంది పూర్వ విద్యార్థి సంఘం మఖలో పుట్టి పుబ్బలో పోయింది అంటుంటారు. చాలా మంది పెడుతుంటారు, కొన్నాళ్ళు నడుస్తాయి బాగా, తర్వాత అవన్నీ కాలగర్భంలో కలిసిపోతుంటాయి, కార్యక్రమాలు కూడా ఉండవు. నాకు తెలిసి కేవలం రాజమండ్రిలో మాత్రమే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని కళాశాలలకు సంబంధించినటువంటి పూర్వ విద్యార్థుల సంఘం సందర్భంగా నెంబర్ 1 సంఘం ఏదైనా ఉంటే అది మన ముళ్ళ మాధవ్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ సంఘం మాత్రమే. నాకున్న సమాచారం మేరకు ఎవరన్నా కాకపోతే కరెక్ట్ చేయొచ్చు.
ప్రభుత్వ రంగంలో మొదలైనటువంటి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి కళాశాలలు ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో sir CR Reddy college, DNR college ఎప్పటి నుంచి ఉన్నాయి, కానీ ప్రభుత్వ రంగంలో మొట్టమొదటి స్టార్ట్ అయినవి రాజమండ్రి ఆర్ట్స్ కళాశాల, అనంతపూర్ ఆర్ట్స్ కళాశాల. ఈ రెండే మొట్టమొదటిగా ప్రారంభమైనటువంటి కళాశాలలు. అంత ప్రాచీనమైనటువంటి కళాశాల ఇది.
ముందే చెప్పున్నాను, కళాశాల కానీ లేకపోతే భారతదేశ ప్రభుత్వం నిర్దేశించినటువంటి NEP 2020 vision కానీ ఇవన్నీ చూస్తే రెండే రెండు విషయాల మీద ఒకటి ఆధారపడి ఉంటుంది. అది విద్యార్థులకు అకాడమిక్ ఎక్సలెన్స్ని ఇవ్వటం అనేది ఒక కళాశాల ప్రధాన ఉద్దేశం అయినప్పటికీ దానిలో భాగంగా ఇంకో రెండు చేర్చాలి. అదేమిటంటే, ఒకటి విద్యార్థులకు అకాడమిక్ ఎక్సలెన్స్తో పాటుగా స్కిల్ ఓరియంటేషన్ ఉండాలి, స్కిల్ మీద అవగాహన ఉండాలి. స్కిల్ఫుల్ విద్యార్థులే, స్కిల్ఫుల్ యువతే భారతదేశానికి ఒక పట్టుగొమ్మ, భారతదేశానికి ఒక సంపద అని ఈ స్కిల్ బేస్డ్ కోర్సెస్ అన్నింటినీ పెట్టి ఈ NEP 2020లో మనం ముందుకెళ్ళడం జరుగుతుంది.
టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఈ కళాశాలలో చదువుకుని ఇక్కడే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి తొలి ముఖ్యమంత్రిగా ఉండి ఎంతో సాహసయుతంగా వారు జీవించిన అన్ని కాలం కూడా అతి పేదరికంలో ఉండి కష్టపడి చదువుకుని వారు వారాలు చేసుకుంటూ చదువుకుని వచ్చిన తర్వాత వారు ఉన్నతమైన చదువు చదువుకుని రాజమండ్రిలో లా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు వారికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చింది రాజమండ్రి. ఆయనకున్న పేరుతో రాజమండ్రి మున్సిపల్ చైర్మన్గా 30 సంవత్సరాల వయసులో మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే గాంధీ గారి పిలుపుని అందుకుని ఆయన స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అంతకుముందు ఆయన లా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కొన్ని లక్షలాది రూపాయలు సంపాదించి గాంధీ గారి పిలుపుని అందుకుని మొత్తం యావదాస్తిని కూడా మరి స్వతంత్ర ఉద్యమానికి మరి వారు ఖర్చు పెట్టడం జరిగింది.